నమస్తే అండి, నేను రాజేశ్వరి. ఇది మల్బరీ చూడండి, ఒక్కటి అయింది, తీసి తీసేస్తున్నాయి. ఇగో ఇక్కడ అన్ని గ్రీన్ అయినాయి, చాలా గ్రీన్ అయినాయి. ఇగో ఇక్కడ కూడా గ్రీన్ అయినాయి, ఇది ఇక్కడ గ్రీన్ అయినాయి. ఇంకా పండు కాలేదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇగో ఇక్కడ గుత్తలు గుత్తలుగా ఉన్నాయి. ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ కనబడుతున్నాయి కదా ఇవి. ఇక కనకాంబరాలు అయితే వస్తూనే ఉంటాయి, ఎంత తెంపుకుంటే మనకు అంత వస్తూ ఉంటాయి. ఇది మామిడి చెట్టు కూడా బాగానే చిగురు వచ్చింది. నేను చాలా బాధపడ్డా, ఏంటి చెట్టు తెచ్చుకుంటే ఏది చిగురు వస్తలేదని. కరివేపాకు చెట్టు కూడా మంచిగా చిగురు వచ్చింది. ఇది వంకాయలు కూడా అయినట్టున్నాయి, ఏదో ఒక పిందె ఇట్లా వచ్చింది. అశోక చెట్టు కూడా మొత్తం నాటుకుంది. ఇంకొక సర్ప్రైజ్ చూపిస్తా మీకు. ఈ సర్ప్రైజ్ ఇది నాకైతే చాలా సర్ప్రైజ్, ఎందుకంటే నేను తెచ్చుకున్నప్పటి నుంచి చిగురు అనేది రాలేదు, చాలా బాధపడ్డా. ఇది రెండు సపోటా కాయలైతే అయినాయి, ఇక్కడ ఒకటి అయింది, మూడు అయితే అయినాయి. అంటే చిగురు లేకుండానే కాయలు అవుతున్నాయి. మళ్ళీ ఇది మన నర్సరీ నుంచి తెచ్చుకున్న ఉసిరి చెట్టు కూడా చిగురు వచ్చింది, కింద చిగురు వచ్చింది. అన్నీ నాటుకున్నాయండి. ఇంకో తెల్ల రోజులు అయితే చెప్పనే వద్దు, చాలా పూస్తున్నాయి నాకైతే. ఈరోజు ఒకటే ఉంది. ఇంకో ఇక్కడ అన్ని మొగ్గలే ఉన్నాయి, మొత్తం చిగురేసి పైకి పోయింది. ఇది సైజు పెద్దగానే అయింది, కానీ మళ్ళీ ఎప్పుడు కోయాలో ఏమో ఒకసారి చూసి కోస్తాను. రెండు ఉన్నాయి, రెండు కోసేస్తా ఒకటేసారి. చెట్టుకైతే పూత వచ్చింది, బాగానే వచ్చినాయి. ఇది పారిజాతానికి పూలు అయిపోయినాయి అని నేను కొమ్మలన్నీ తీసేసుకున్నా. చూడండి ఎంత మళ్ళీ ఎంత మంచిగా బలంగా వస్తున్నాయి కదా. మళ్ళీ అప్పటికి మళ్ళీ అన్ని పూలు వస్తాయి నవంబర్ అట్లా. మా ఇంట్లో వచ్చిన హార్వెస్ట్ ఒక మల్బరీ, ఒక వైట్ రోజ్, దొండకాయలు, కాకరకాయలు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.